ఇది వెలుగుని ప్రసరింపజేసే సిద్ధాంతం అనే నమ్మకంతో ఎర్రజెండాను భుజానికి ఎత్తుకుంటారు. ఎర్రజెండాని భుజానికి ఎత్తుకోవటమే చాలా కష్టంతో కూడుకున్న పని. నా ఉద్దేశంలో అది మోయలేని బరువు. అది మిగతా ఏ జెండాలు చాలా బరువైనవి కావు, తేలికైన జెండాలు అవి. ఈరోజు ఒక జెండా భుజాన మోసి నేను ఇంటికొచ్చి పడుకుని రేపు పొద్దున్న దానికి భిన్నమైన జెండా తీసుకుని మళ్ళీ నేను నిస్సిగ్గుగా ప్రజల్లో తిరగలను. నేను జనం కూడా నిస్సిగ్గుగానే నన్ను ఆదరించగలుగుతారు. కానీ ఎర్ర జెండా వ్యవహారం అది కాదు. మోయటం చాలా బరువుతో కూడుకున్న పని, అది కూడా జీవితాంతము మోయటం ఇంకా కష్టంతో కూడుకున్న పని. నరసింహారావు గారు చిన్నతనంలో తాను భుజానికెత్తుకున్న ఎర్ర జెండాని చనిపోయేంత వరకు మోసుకుంటూనే తిరిగాడు ఆయన. సరే, తనంతట తాను ఆ ఎర్ర జెండాను మోసుకు తిరగటం ఒక ఎత్తు, ఈ ఎర్ర జెండాని ప్రజలకు దగ్గరగా తీసుకువెళ్ళాలనే తపన ఉండటం ఒక ఎత్తు. ఆయనకి ఆ తపన చాలా బలీయంగా ఉండేది. దానికి ఎక్కువ ప్రాచుర్యాన్ని కల్పించాలని, ఆ ఎర్ర జెండా వెనక ఉన్నటువంటి మార్క్సిస్టు రాజకీయ ఆలోచనని ప్రజల్లో ప్రచారం చేయాలని, ఆ జెండా ఆదర్శంలో కొనసాగుతున్న రాజకీయ సామాజికోద్యమాలని, సాహిత్యోద్యమాలని, సాంస్కృతికోద్యమాలని ప్రజల్లో ప్రచారం చేయాలని చాలా కోరిక ఉండేది ఆయనకి. ఆయన ఒక రకంగా చూస్తే ఇప్పటి కాలమాన పరిస్థితుల్లో చాలా చాదస్తుడు, మొండితనం ఉన్నది. చాలామంది ఏమిటి ఈయన ఇట్లా మాట్లాడతాడు, చాదస్తంగా మాట్లాడతాడని అనుకుంటారు. ఎందుకంటే ఆయన ఎప్పుడు ఎక్కడ మాట్లాడినా ఎంతకాలం ఈ గుంటూరులో మార్క్సిస్ట్ పార్టీ ఆఫీసులోనో ఇంకో చోట మీటింగులు పెట్టుకుని సర్దుకుని చప్పట్లు కొట్టుకుని వెళ్ళిపోతే ఉపయోగం ఏమున్నది? అసలు జనం ఎక్కడున్నారో మనం అక్కడికి కదా వెళ్ళాల్సింది. ఇదేమి సర్కస్ ప్రదర్శన కాదు కదా. సర్కస్ ప్రదర్శన అంటే ప్రదర్శన చూడటానికి జనం వస్తారు, ఎక్కడ పెట్టినా టికెట్లు కొనుక్కుంటారు, చూసి వెళ్ళిపోతారు. ఇది అట్లా కాదు కదా, మనం ఇక్కడ జరుపుకుంటే మీటింగు హాల్లో జరుపుకుంటే ఉపయోగం ఏమున్నది, పల్లెలకి వెళ్ళాలి కదా, అక్కడ కదా అసలైన జనం ఉన్నట్టు బాధపడేవాడు.
పల్లెలకి వెళ్ళాలన్నది చాలా ఆదర్శవంతమైన భావనే కానీ అంత తేలికైన విషయం కాదు అది. దానికి చాలా కఠినమైనటువంటి నిబద్ధత ఉండాలి, దానికి తగిన నిమగ్నత ఉండాలి. ఆ రెండు ఉంటే కానీ సాధ్యం కానటువంటి విషయం. ఆయన ఎంత మేరకు దాంట్లో విజయవంతమయ్యాడు అనేది అంచనా వేయటానికి ఇది సమయం కాదు. ఎందుకంటే ఓ కమ్యూనిస్ట్ ఎవరైనా తన జీవితకాలంలో ఏమి సాధించాడు, ఏమి సాధించలేకపోయాడు అనేది కేవలం ఆయన వ్యక్తిగతమైన విషయం కాదు. ఆయన పనిచేసే సంస్థ నుంచి లభించేటువంటి సహకారం ఉంటుంది, ఆయన చుట్టూ ఉండేటువంటి మిత్ర బృందం ఇచ్చేటువంటి సహకారం మీద ఆధారపడి ఉంటుంది, ఆయన ఉన్నటువంటి బతికినటువంటి ఆచరణ రంగానికి సంబంధించినటువంటి కాలమాన పరిస్థితులు కూడా దానికి అనుకూలంగా ఉండాలి. కానీ ఆ తపన చాలా బలంగా నిలుపుకున్నాడు చివరికంటా కూడా ఆయన. రెండోది, ఆయన వ్యక్తిత్వంలో నన్ను బాగా ఆకట్టుకున్నటువంటి అంశం నేర్చుకునే ఒక ప్రయత్నం చేయటం. చాలామంది ఏం చేస్తామంటే మనకి చాలా విషయాలు తెలుసునని అనుకుంటాం మనం, కానీ నిజానికి చాలా విషయాలు తెలియవు మనకి. చాలా విషయాలు తెలుసు నాకు మార్క్సిజం గురించి అనుకుంటాం, కానీ మార్క్సిజంలో మనకి మహా తెలిస్తే ఓనమాలు మాత్రమే తెలుసు. మరి మిగతావి అమ్మహా దాకా ఎప్పుడు వస్తాము? దానికి సంబంధించినటువంటి లిటరేచర్ చదవటం ద్వారా, సాహిత్యం చదవటం ద్వారా. లేదు మనం చదవలేకపోతే చదివిన వాళ్ళు ఎవరైనా హరగోపాల్ లాంటి వాళ్ళు, వరవరరావు లాంటి వాళ్ళు ఆయా విషయాల గురించి మాట్లాడితే అవి శ్రద్ధగా విని నోట్స్ రాసుకుని ఆకళింపు చేసుకోవడం ద్వారా తెలుసుకోగలుగుతాం, మన జ్ఞానాన్ని మన ఎరుకని పెంచుకోగలుగుతాం. ఆ పని ఆయన చాలా బాగా నిర్వహించుకునేవాడు. ఆయన ఎవరు ఎక్కడ మాట్లాడినా దానికి సంబంధించిన సమగ్రమైన నోట్స్ నరసింహారావు గారి దగ్గర దొరుకుతుంది. అది రామిరెడ్డి గారు ఈ రాసుకునేవాడు. ఆ రాసుకోవటం ద్వారా దాన్ని మళ్ళీ చదువుకుని తను కలిసిన మిత్రులకు మళ్ళీ దానిలో నుంచి కొన్ని విషయాలు బోధించేవారు ఆయన. అది చాలా అరుదుగా కొద్ది మంది మాత్రమే చేసేవాళ్ళు. అంటే కార్యకర్తలకు ఉండాల్సినటువంటి ప్రధానమైనటువంటి లక్షణం అదే, నేర్చుకునేటువంటి జిజ్ఞాస అంటాం. చదవడం ద్వారా నేర్చుకోవచ్చు, వినడం ద్వారా నేర్చుకోవచ్చు, వాటి చేత ఆకర్షితులైనటువంటి వ్యక్తుల యొక్క జీవితాన్ని పరిశీలించడం ద్వారా కూడా నేర్చుకోవచ్చు, ఆచరణ నుంచి కూడా నేర్చుకోవచ్చు. నిరంతరం ప్రజల్లో పనిచేయాలి, ప్రజల కోసం పనిచేయాలి అనేటువంటి ఒక తపన చాలా బలంగా ఉండేది నరసింహారావు గారిలో. అది ఆయనది చాలా విస్తృతమైనటువంటి కాన్వాస్ అయింది. పౌరోక్కుల సంఘంలో ఉన్నాడు ఆయన, ఎన్జిఓల సంఘంలో ఉన్నాడు, తర్వాత ఉద్యోగ క్రాంతిలో ఉన్నాడు ఆయన, ఇంకా అనేక అనేక సంస్థలతోటి పరోక్షంగా సంబంధంలో ఉన్నాడు ఆయన. నిజానికి ఆయన ఈ మీటింగు కనుక నిర్వహించి ఉంటుంటే, వాళ్ళ బతికుండి ఇంకెవరిదో సంస్మరణ సభ పెట్టుంటే 10ంటికి మేము వచ్చేటప్పటికి ఆయన ఇక్కడ ఉండి ఉండేవాడు. ఈవేళ ఒక చిలక చంద్రశేఖర్ మాత్రమే కనపడ్డాడు ఇక్కడికి రాగానే. ఆయన 10 కంటే ముందే వచ్చి ఈ కుర్చీలన్నీ సరిగ్గా ఉన్నాయా లేదా, బ్యానర్ సరిగ్గా ఉందా లేదా, మైక్ సరిగ్గా ఉందా లేదా అన్నీ చూసుకుని అక్కడ నిలబడి వచ్చిన వాళ్ళని ఆహ్వానించేవాడు. ఇవాళ మీటింగు 10ంటికి వచ్చి చూస్తే నాకు ఆయనే గుర్తుకొచ్చాడు వెంటనే. అంటే సమయపాలన, సమయపాలన దేనికోసం అంటే సమయపాలన డిసిప్లిన్ కోసం కాదు. ముందు వస్తే సభ సజావుగా సాగటానికి కావాల్సినటువంటి ఒక వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి అవకాశం ఉంటుంది, వచ్చిన వాళ్ళతోటి మాట్లాడటానికి అవకాశం ఉంటుంది, కలబోసుకోవటానికి అవకాశం ఉంటుంది. నన్ను కూడా ఏమంటారంటే 10ంటికి మీటింగ్ అంటే నువ్వు 9:30కి ఎందుకు పోతావని. పోవటం ఎందుకంటే ఇంతమంది మనుషులు కలవటానికి. మీటింగ్ మొదలెట్టాక మాట్లాడుకోలేము, మీటింగుకు ముందో మీటింగ్ అయిపోయిన తర్వాతే కలబోసుకుంటాం మనం. దాని మూలంగా మన మధ్యన ఉండేటువంటి సంబంధాలు ఇంకా బలపడతాయి. అవి అట్లా మనుషులతోటి అంటి పెట్టుకుని ఉండి, ఇందాక రాజారావు గారు చెప్పారు కదా, అటా కాలికి బలపం కట్టుకుని తిరగటం ఆయనకు అలవాటు అయిపోయింది. చాలాసార్లు నేను కోపడ్డాను కూడా నాకున్న చనువుతోటి, ఎందుకు ఆ రకంగా తిరగటం, నడుచుకుంటా పోతూ ఉండేవాడు ఆయన. బతుకున్నంతకాలం ఆయన వెనకాల అన్నమ్మగారు నడుచుకుంటా వచ్చేది ఆయన. ఎందుకంటే ఈ తిప్పలు నడుచుకుంటా పోవటం ఏంది, తిరగటం ఎందుకు, మనకు వచ్చినటువంటి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఎంతో కొంత ఉపయోగించుకోవాలి కదా మనం, ఉపయోగించుకోకపోతే లాభం ఏమన్నదంటే వినేవాడు కాదు ఆయన. వెళ్ళి మనిషిని కలిసి ఒక కరపత్రం ఇచ్చి కాసేపు అక్కడ కూర్చుని దాని గురించి మాట్లాడి వస్తే ఒక సంతృప్తి. అది నిజానికి కార్యకర్తలకు ఉండాల్సినటువంటి ప్రాథమికమైనటువంటి లక్షణం, మనుషులతోటి సంబంధాల్లో ఉండడం. ఫోన్లో సంభాషణ చేయొచ్చు, వాట్సాప్లో చాటింగ్ చేయొచ్చు, కానీ ప్రత్యక్షంగా మనిషిని కలసటం ద్వారా కలిగేటువంటి ఆ మాట్లాడటం మూలంగా కలిగేటువంటి ఫలితాలు వేరుగా ఉంటాయి. అవి ఆ వ్యక్తి కూడా మనల్ని ఓన్ చేసుకుంటాడు. ఆయన నా కోసం నా ఇంటికి వచ్చి పలానా చోట మీటింగ్ ఉన్నది రమ్మన్నాడంటే నేను ఖచ్చితంగా వెళ్ళాలి అనేటువంటి భావన కలుగుతుంది. అది అంటే ఆ కాంటాక్ట్ చేయటం, మనుషుల్ని సమకూర్చుకోవటం, ఒక సమగ్రమైనటువంటి ప్రణాళికను రూపకల్పన చేసుకోవటం, ఈ డిసిప్లిన్ అంతా కూడా నరసింహారావు గారి వ్యక్తిత్వంలో భాగం అయిపోయింది. అది బహుశా చిన్ననాడు ఆయనకు పెరిగిన ప్రభావం అయి ఉండొచ్చు, అవి నాకు తెలియని విషయాలు అవి. మొత్తంగా అయితే ఒక నికార్సైనటువంటి కమ్యూనిస్టు. అయితే ఆయన జీవితంలో కొన్ని లోటుపాట్లు లేవా, ఒడిదుడుకులు ఉండవా అంటే ప్రతి మనిషిలోనూ ఉంటాయి, అవి సహజం. అవి మనకెందుకు ఉపయోగపడతాయంటే అవతల వాడి మీద రాళ్ళు వేయటానికి కాకుండా ఆ లోటుపాట్లకి మనం గురి కాకుండా ఉండటానికి ఉపయోగపడాలి. నేను నా జీవితంలో అలాంటి పొరపాటు చేయకూడదు అనుకునేటట్లుగా నన్ను నేను ఎడ్యుకేట్ చేసుకోవడానికి ఉపయోగించుకోవాలి. అందుకే విమర్శ అనేది సాధనం మనకి, అంతేగాని విమర్శ అంటే రంధ్రాన్వేషణ కాకూడదు అది. అట్లాంటి వ్యక్తి అంటే గుంటూరు జిల్లాలో ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకి సంబంధాలు ఉన్నమాట వాస్తవమే. గుంటూరు జిల్లాకి గుంటూరు పట్టణానికి సంబంధించి ప్రజా సంఘాలలో చాలా చురుగ్గా పనిచేసినటువంటి ఇద్దరు వ్యక్తులు, పైగా ఇద్దరు చాలా ప్రాణ స్నేహితులు, లక్ష్మారెడ్డిను నరసింహారావు. ఒకళ్ళు పోయిన సంవత్సరం ఆగస్టులో చనిపోతే రెండో వాళ్ళు ఈ సంవత్సరం ఆగస్టులో చనిపోవడం కాకతాళీయమే కావచ్చు, కానీ అదొక సందర్భం అది. అట్లాంటి నరసింహారావు గారి గురించి ఈ రోజున పౌరహక్కుల సంఘం ఈ సంస్మరణ సభను పెట్టడం, మంచి అంశాల మీద వక్తలను ఎంపిక చేసుకోవటం చాలా మంచి విషయంగా భావిస్తూ నాకు అవకాశం ఇచ్చిన పౌరహక్కుల సంఘం బాధ్యులకి కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ కామ్రేడ్ నరసింహారావు.
నిజానికి ఈ మీటింగు మనకి 8/9/2024 తేదీనే జరగాల్సింది. ఆయన మరణించిన తర్వాత 13 రోజే మనం దీన్ని ఆర్గనైజ్ చేయటానికి సంబంధించినటువంటి పెట్టుకున్నాం. అయితే అప్పుడు వరదలు, తుఫాను కారణంగా అదే ఆ రోజు క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చింది. ఆ తర్వాత జరిగినటువంటి చాలా పరిణామాల తర్వాత, సాయిబాబా గారి మరణం తర్వాత జరిగినటువంటి కొన్ని పరిణామాలు తర్వాత రకరకాల కారణాల వల్ల అది వాయిదాలు పడుతూ చివరికి ఎట్టి పరిస్థితుల్లో కూడా 2024లోనే జరపాలా అని చెప్పేసి అని నిర్ణయించుకొని, వాస్తవంగా అయితే ఆదివారం జరపాలి అని చెప్పేసి అని అనుకున్నాము. మరి సార్ హరిగోపాల్ గారు ఆయన బెంగళూరు వెళ్ళాల్సినటువంటి షెడ్యూల్ ఉండటం వల్ల దాన్ని ప్రీపోజ్ చేసుకొని ఈరోజు అని చెప్పేసి అని అనుకోవటం జరిగింది. సరే, ఇవాళ నరసింహరావు గారి గురించి ఇవాళ ఒక అవగాహన మన ముందు ప్రజెంట్ చేసినటువంటి సిఎస్ఆర్ ప్రసాద్ గారికి ధన్యవాదాలు చెప్తూ, ఇవాళ నిజంగా మొత్తం దేశవ్యాప్తంగా సాయిబాబా గారి కేసు, లేకపోతే అంతకుముందు స్టాన్ స్వామి, లేకపోతే ఇంకా ఇప్పటివరకు జైళ్ళలో ఇంకా మగ్గుతున్నటువంటి అనేక మంది, ఇప్పుడున్నటువంటి కోర్టుల్లో జరుగుతున్నటువంటి న్యాయం నిజంగా ఈ కోర్టులు అందరినీ అంటే చట్టం ముందు అందరూ సమానులే అనేటువంటి ప్రిన్సిపల్ అనేటువంటిది నిజంగా అది అందరికీ సమానంగానే వర్తిస్తుందా లేదా అనేటువంటి దాన్ని ఈ నేపథ్యంలో దాన్ని కూడా ఇక్కడ ప్రజెంట్ చేయాలని చెప్పేసి అని అనుకొని దాని మీదే మాట్లాడాల్సిందిగా హరిగోపాల్ గారిని ఆహ్వానించున్నాము. కనుక హరిగోపాల్ గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మిత్రులారా, నరసింహారావు గారు లేని గుంటూరుని కాస్త ఊహించడము కొంచెం కష్టమే. ఎందుకంటే గుంటూరు నేను వచ్చినప్పుడల్లా ఆయన పెట్టే సభకో లేదా ఎవరు పెట్టే సభకైనా నేను వస్తున్నానంటే తప్పకుండా రైల్వే స్టేషన్కైనా ఎయిర్పోర్ట్కైనా వద్దన్నా వచ్చేవాడు. ఆయన పనిచేసే విధానంలో ప్రసాద్ చెప్పారు, రాజారావు గారు చెప్పారు, నరసింహరావు గారిలో ప్రత్యేకమైన లక్షణం ఏమిటంటే పని చేసుకుంటా పోవడం, గుర్తింపు, కీర్తి, ఇవన్నీ ఆయనకేమి పట్టుండేది కాదు. పని చేయడమే నిరంతరంగా ఆయన ఆచరణ ఏదైతుందో అది చాలా ఆశ్చర్యం కల్పించేటువంటి, ఆయన చెప్తే తప్పించి కొన్ని విషయాలు మనకు తెలిసేవి కూడా కాదు. అంటే కొన్ని విశ్వాసాలు ఉండే వ్యక్తులు సామూహిక జీవనంలో సమిష్టిలో భాగమైనప్పుడు వాళ్ళు వ్యక్తిగతంగా తమ గుర్తింపు లేదా తాము పనిచేస్తున్నామని అది మర్చిపోతారు. ఆచరణే వాళ్ళ జీవితంలో భాగం, ఆ విశ్వాసమే వాళ్ళని నడిపిస్తుంటుంది. ఇలా ఎలా పనిచేస్తారు? ఇంత పనిచేస్తూ కూడా బయట నరసింహారావు గారు, నరసింహ ఇట్లా ఒక పబ్లిసిటీ, పాపులారిటీ ఇవేమీ లేకుండా, అంటే వాళ్ళు చేసే విశ్వాసం లేదా వాళ్ళ స్వప్నం ఏదైతుందో ఈ సమాజము నిరంతరంగా మారి ఒక మానవీయమైన, ప్రజాస్వామ్యమైన, ఒక న్యాయబద్ధమైన సమసమాజం వస్తుంది.
ఆ వచ్చేటువంటి సమాజంలో ఆ సమిష్టి జ్ఞానం ఏదైతే లేదా జ్ఞాపకం ఏదైతుందో, చరిత్ర నిరంతరంగా చలనంలో అంతిమంగా మానవ సమాజం, మానవ జాతి ఎక్కడో ఒక చోట ఒక ఉన్నతమైనటువంటి దశకు పోతుంది. ఆ స్వప్నంలో వీళ్ళు భాగం, అది వస్తుంది అనే విశ్వాసం ఏదైతుందో దాని మీద ఎక్కడ వాళ్ళకి అనుమానాలు, ఏ ఆటుపోట్లు వచ్చినా ఏ మార్పులు వచ్చినా తమ కృషి ఆ స్వప్నానికి పనిచేస్తుంది అనే విశ్వాసం ఉన్నవాళ్ళు మాత్రమే జీవితకాలం ఆ విశ్వాసాలకు నిలబడగలరు. అంటే ఆ స్వప్నం లేకపోతే నిలబడడం చాలా కష్టం. నిజానికి నరసింహారావు గారి 80-85 ఏళ్ల జీవితకాలంలో ప్రపంచంలో చాలా మార్పు వచ్చాయి, చరిత్రలో చాలా మార్పు వచ్చింది, ప్రజా సంఘాలు పనిచేసే క్రమంలో చాలా మార్పులు వచ్చాయి, ఉద్యోగ క్రాంతిలో చాలా క్రైసిస్ వచ్చింది, పౌర హక్కుల సంఘంలో మాకు చాలా చర్చ, నిరంతరమైన ఒక చర్చ జరిగింది. డిటిఎఫ్, ఏపీటీఎఫ్, నేను ఎందుకంటే ఈ సంఘాలన్నింటిలో ఏదో ప్రత్యక్షంగానో పరోక్షంగానో నేను కూడా దాంట్లో ఉన్నాను. అవి గమనిస్తున్న వాడిని. ఏ సంఘాల్లో ఏ మార్పు వచ్చినా, ఏ క్రైసిస్ వచ్చినా నరసింహారావు గారి అన్ఫ్లించింగ్ అంటారంటే ఎక్కడ కూడా ఆయనకు ఆ క్రైసిస్ వస్తే దాంట్లో నిరంతరంగా నడవడమే తప్పించి ఈ క్రైసిస్ వచ్చింది నిరాశపడడం కానీ, లేదా అసలు ఇంకా ఈ సంఘాలు పనిచేయలేమో అనే కానీ, ఇది ఎక్కడ కూడా ఆయన, ఎందుకంటే ఉద్యోగ క్రాంతిలో వచ్చిన ఘర్షణ సాధారణంగా ఉంది, చాలా ఎన్నో రోజులు ఆ గొడవ నడిచింది, చాలాసార్లు మా ఇంట్లోనే మీటింగ్ పెట్టుకున్నాం. కానీ ఆయన ఎక్కడ తొణకలేదు, బెణకలేదు. అదే ఉద్యోగ క్రాంతి, తాను ఉద్యోగస్తులు ఏ పాత్ర నిర్వహించాలి అనేటువంటి దాంట్లో ఆయనకు స్పష్టత. ఉద్యోగి అంటే కేవలం రాజ్యానికి రాష్ట్రానికి సేవ చేసేవాడు కాదు, ఉద్యోగి అంటే మనం వాళ్ళ ఉప్పు తింటున్నాం, మన ప్రజలకు బాధ్యులం, ఈ సమాజ మార్పులో ఉద్యోగి ఒక భాగం కావాలి అనేటువంటి దాని విషయంలో ఆయనకి ఎక్కడ అనుమానం కానీ లేదా భయం కానీ ఆయనకి ఎక్కడ లేవు. అసలు నాకెప్పుడు అది కనిపించలేదు. చివరిదాకా కూడా ఆయన అదే విశ్వాసానికి నిలబడ్డాడు. రెండవది, నరసింహారావు గారు సిఎస్ఆర్ చెప్పినట్లు చాలా ఒక స్నేహితుడు అంటే, స్నేహం అంటే ఆ స్నేహాన్ని మనము అనుభవిస్తే తప్పించి అర్థం కాదు. ఆ ఆత్మీయత కానీ, ఆయన చూసుకునే పద్ధతి కానీ, అది మనము దగ్గరగా చూస్తే తప్పించి నరసింహారావు గారు ఎట్లా మనుషులను ప్రేమిస్తాడు, మనుషులను ఎట్లా చూస్తాడు అనేది అది ఒక మార్క్సిస్టు మనిషి ఇతర మనుషులను ఎలా చూస్తాడు, ఎలా ఆత్మీయంగా ఉంటాడు అనేది కూడా నరసింహారావు గారిలో నేను స్వయాన 1-2 సార్లు వాళ్ళు ఇంట్లో ఉన్నాను. నేను మార్నింగు హైదరాబాద్ పోవాలి, అది ఫ్లైటు అర్లీ మార్నింగ్ ఉంది, 3 గంటలకు లేచి కాఫీ చేసి తెల్లవారుజామున 4 గంటలకి మేము బయలుదేరి గుంటూరు విజయవాడ వెళ్తుంటే నేను వద్దని చెప్పాను, మీరు ఎందుకు డ్రైవింగ్ నాడు వెళ్ళిపోలేదు, తప్పకుండా రావాల్సిందే అంటే ఆ ఉదయం నుంచి అసలు రాత్రి నిద్రపోయాడో లేదో తెలియదు. ఆ పర్సనల్ కేర్, స్నేహితుడు మన దగ్గర ఉన్నాడు అనేది అంత జాగ్రత్త తీసుకుని, నిజానికి చాలా దగ్గర స్నేహితులైనప్పుడు స్నేహమే కదా కనుక నేను వెళ్ళిపోతా అంటే సరే వెళ్ళండి, అక్కడ పోయి మళ్ళీ ఆ ఎయిర్పోర్ట్ నుంచి తిరిగి రావడం కదా, చేసే పని ఏమి ఉండదు. అయినా మనిషిలో ఆ వామ్త్ ఏదైతుందో, మనిషిలో ఉండేటువంటి ఆ మానవీయ కోణం ఏదైతుందో అది కూడా నరసింహారావు గారు. అట్లనే నరసింహారావు గారు ఏదో ఆగ్రహం లేనివాడు అట్లా కాదు. మీరు ఆయన నేను నా సామాజిక జీవితం అనే పుస్తకంలో ఆయన స్పష్టంగా ఒక మాట ఆయన చెప్పాడు. తన జీవితం అంతా సామూహిక సామాజిక జీవితం, ఆయనకు వ్యక్తిగత జీవితాన్ని గురించి దాంట్లో ఎక్కడ రాయలేదు, తన సామాజిక అనుభవాలే రాశారు. అయితే 1960లో నరసింహారావు గారు మొట్టమొదటిసారిగా ఒక ఉద్యమంలో పాల్గొంటూ ఎన్జిఓస్ చేసిన సమ్మెలో కుర్చీలు పలగొట్టడం, మనుషులమే చేయి చేసుకుని, ఇది నరసింహారావు గారు చేయగలరని మనం అనుకోం. నేను అది చదివినప్పుడు ఈ నరసింహారావు ఇంత ఉగ్రవాదిగా, అంటే ఇంత ఉగ్రంగా, ఇంత మిలిటెంట్గా ఉన్న నరసింహారావేనా అనిపిస్తుంది. అంటే ఏదైనా ఒక కాజ్ కొరకు, ఒక లక్ష్యం కొరకు పనిచేస్తున్నప్పుడు మనిషిలో ఉండేటువంటి ఆ పట్టుదల ఏదైతుంది, ఇది ఎక్కడి నుంచి వస్తుంది మనిషికి? ఒక మనిషి నిరంతరంగా జీవితకాలం అంతా అంత కష్టపడడం అనేటువంటి దానికి మనిషిలో ఎక్కడి నుంచి ఆ ఎనర్జీ వస్తుందంటే అది విశ్వాసాల నుంచే వస్తుంది. తాము ఏ విశ్వాసం కొరకు నిలబడ్డారో, ఏ విశ్వాసంలో నమ్మారో ఆ విశ్వాసమే ఆ మనుషులు నడిపిస్తుంది. నేను మొదట అన్నట్టు 85 ఏళ్ళలో చాలా ఆటుపోట్లు వచ్చాయి, ప్రజా సంఘాల్లో ఆటుపోట్లు వచ్చాయి, ప్రపంచ చరిత్రలో చాలా మార్పు వచ్చింది.